నియోజకవర్గాల్లో, మండలాల్లో ఇలాంటి చర్యలు జరుగుతూ ఉన్నాయి. మా నియోజకవర్గంలోనే నిన్న మేదరపల్లి అని చెప్పి రామాపురం మండలం నుంచి ఒక ఆయన ఏడుస్తా ఫోన్ చేస్తే అడగండి, మీరు పోయి కనుక్కోండి. మేము ఒకటే చెప్పాం, ఒక వంట చేసే ఆమెకు అరవై మంది పిల్లలకు పెడితే వాళ్ళ ఇంట్లో ముగ్గురు నలుగురికి ఆ రోజు భోజనం దొరుకుతుంది తప్ప ఆమెకేం వందలో వేలు వచ్చి వాళ్ళ కుటుంబ పోషణకి ఏం డబ్బు రాదు. కాబట్టి ఇలాంటి చర్యలు చేయొద్దని మా వాళ్ళకు కూడా చెప్పాం. గౌరవ సభ్యులు మీరు చెప్పినట్టు ఈ లో క్లాస్ చిన్న స్థాయిలో ఇలాంటి చెత్త దోసే వాళ్ళను అలాగే వంట చేసి పెట్టే వాళ్ళను మేము హింసించే పద్ధతి ఉండదు. తప్పకుండా అలాంటి ఏమన్నా వస్తే మా దృష్టికి తీసుకొని రండి. మేము మా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే ఇది అంటువ్యాధి రకం, ముందు గవర్నమెంట్ టిట్ ఫర్ టాట్ అని ముందు గవర్నమెంట్ చేసినా కాబట్టి మా వాళ్ళు చేస్తాం అనుకోవచ్చు. బట్ ఇవి లిమిటెడ్గా ఉన్నాయన్నా నియోజకవర్గాల పరిధిలో అన్ని నియోజకవర్గాలు పది ఎత్తుకుంటే కూడా ఇట్లా పదహైదు ఇరవై కేసులు తప్ప ఎక్కువ లేవు. ఇలాంటివి ఏం రిపీట్ కాకుండా మేము చర్యలు తీసుకుంటాం. ఈ రాష్ట్రంలో ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లు ఉన్నాయి. దానిలో ముఖ్యంగా వితంతువులు అయితేనేం, వృద్ధులైతేనేం, ముఖ్యంగా ఇరవై సుమారు పద్దెనిమిది వేలు అమరావతి కూలి రైతులు కూడా పెన్షన్లు పంచాం. ఎక్కడ ట్రాన్స్పరెన్సీగా ఎక్కడ ఎవరు దాని మీద ఏ పేపర్లో కానీ మీడియాలో కూడా ఎక్కడ కామెంట్ రాలేదు. అంటే మేము ఇక్కడ ఆ పని జరిగేదానికి చిత్తశుద్ధిగా మొట్టమొదట గవర్నమెంట్ వచ్చిన ముప్పై రోజుల్లోనే ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసినాం. మీరు చెప్పినట్టే వాలంటీర్లు పక్కన పెట్టి సచివాలయ సిబ్బంది దగ్గర ఇవ్వడం జరిగింది. మీరు చెప్పినట్టు రెండు లక్షల ముప్పై వేల కుటుంబాలు అంటే వాలంటీర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కుటుంబాలు ఉంటాయి కాబట్టి మా ప్రభుత్వం ఎవరిపైన కక్ష సాధింపు చర్యలు ఉండవు. మీరు ఎలక్షన్ టైమ్స్లో చూశారు, వాలంటీర్లలో కొందరు ఏ విధంగా పనిచేసినారు. కొన్ని ఊర్లో పోతే వాళ్ళే రాజకీయ నాయకులు వెనకమంటి బ్యాగులు ఎత్తుకొని పాంప్లెట్లు పంచుతూ వచ్చినారు. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల్లో పని కట్టుకొని మండల స్థాయిలో ఎందరు వాలంటీర్లు ఉంటే అందరూ రిజైన్ చేయడం కూడా జరిగింది. అంటే ఒక ఒక పథకం ప్రకారం వాళ్ళ స్థాయిలను వాళ్ళే తగ్గించుకుంటూ ఆ వ్యవస్థను నాశనం చేసుకున్నారు. అక్కడ ఉన్న వాళ్ళలో డెబ్బై ఎనభై పర్సెంట్ మంచోళ్ళు ఉండొచ్చు, కేవలం ఆ ఇరవై పర్సెంట్ చేసిన వాళ్ళ వల్లే వచ్చింది. ఆ రోజు మీరు కూడా చెప్పారు, మా ప్రభుత్వం అంటే అప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఈ పెన్షన్లు మేమేదో వాలంటీర్ల మీద అబ్జెక్షన్ చెప్పి ఆ కోర్టు ఎలక్షన్ కమిషన్ తీసుకున్న చర్యలతో వాళ్ళు పంచలేకపోతే కొన్ని మీడియా సంస్థల్లో కూడా ఒక ఆరేడు సంఘటనలు బాగా ఎక్స్పోజ్ చేసినారు. ముసలి మంచాలు ఎత్తుకొని పోయే ఫోటోలు, ఈ వీడియోలు ఆ వీడియోలు పెట్టినారు. ఈ ప్రభుత్వం అయితే ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు అయితే ఉండవు. మొన్నైతే తొంభై ఎనిమిది పర్సెంట్ ఏదైతే ఉందో పంచి పంచినామో పెన్షన్స్ అయితే పొద్దున్నే ఆరు నుంచి మధ్యాహ్నం మూడు లోపలే కంప్లీట్ అయింది. నేను కూడా ఆ రోజు టెక్కల్లో పంచాం, శ్రీ ఎక్కడ శ్రీకాకుళం జిల్లాలో. మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసరికి ఇక్కడ వైజాగ్ వెస్ట్లో పంచుతాం అంటే అప్పటికే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పంచే విధంగా అయిపోయిందంటే ఆ ప్రోగ్రామ్ అయితే దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ఏ ప్రభుత్వం చేయలేని విధంగా ఒకటో తారీఖున గత ప్రభుత్వాలు ఇచ్చినా మేము ఒప్పుకుంటాం, ఇచ్చినారు, మీరు పెన్షన్లు ఇచ్చినారు. మేము చెప్పిన విధంగానే ముందున్న పెన్షన్స్ రెండు నెలలు పెంచి ఏడు వేల రూపాయలు ఏదైతే లోటు బడ్జెట్తో మా రాష్ట్రాన్ని మా ప్రభుత్వానికి అందజేసిన గత ప్రభుత్వాన్ని మేము ఒక పక్కలు తప్పులు పట్టినా మేమైతే లోటు బడ్జెట్లో ఉన్నామని చెప్పి ఎప్పుడూ నిరుత్సాహపడలేదు. ఒకటో తారీఖున పెన్షన్లు ఇచ్చినాం, అలాగే ఉద్యోగస్తుల జీతభత్యాలు కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో తప్పకుండా మా ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ మీద మంచి నిర్ణయమే తీసుకుంటుంది. ఆ కుటుంబాలను అయితే దూరం చేసుకునే దానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు.
కలిపి పంతొమ్మిది మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారు అవలంబించిన విధానాలను తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తనకు నచ్చిన విధానం మార్చుకుని ఉంటారు. ఆయన నచ్చింది వాలంటీర్ వ్యవస్థ. ఆయన పెట్టిన వాలంటీర్ వ్యవస్థ అది చట్టబద్ధమైన వ్యవస్థ ఏం కాదు. తాత్కాలికంగా వాలంటీర్ అంటే సేవకుడు, సమాజ సేవకుడు. తెలుగుదేశం పార్టీ దాని మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. వాలంటీర్లు అందరితో పనిచేసేదానికి వాలంటీర్లు ఎవరు లేరు. మొత్తం అందరితో మీరే రాజీనామా చేసి మూకుమ్మడిగా రాజీనామా చేసి పెడతారు. గతంలో ఇదే ప్రభుత్వము బ్రాందీ షాపుల కంటే టీచర్లు టీచర్లను కాయలు పెట్టేసి క్యూ లైన్లో పెట్టారు. సచివాలయ ఉద్యోగస్తులతో ఎన్డీఏ ప్రభుత్వం ఆ పని చేయలే. గౌరవంగా వృద్ధులకు సేవ చేసే కార్య బృహత్తర కార్యక్రమాన్ని, సభా చేసే కార్యక్రమాన్ని సచివాలయ సిబ్బందితో చేయించింది తప్ప గతంలో మాదిరి టీచర్లను బ్రాంచ్ షాపులు కూడా పెట్టలేదు. దయచేసి సభ్యులు గారు అది గుర్తుంచుకోవాలా. వాలంటీర్ల వ్యవస్థ ఏముంటుంది అనేది ప్రభుత్వం ఒక ప్రభుత్వానికి ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుంటుంది, ఒక పద్ధతి ప్రకారం పోతుంది. కాబట్టి మీరు పెట్టిన పథకాలన్నీ ప్రభుత్వం కొనసాగించలేదు, మేము పెట్టిన పథకాలన్నీ గతంలో మీరు కొనసాగించలేదు.